కాదు గురూజీ, మంచి వాళ్ళకే దేవుడు కష్టాలు ఇస్తారు అనేది మనం మామూలుగా వింటూ ఉంటాం. అది ఎంతవరకు వాస్తవం గురూజీ?
అది తప్పు.
మోటుగా ఇందాక మీరు చాలా విషయాలు చెప్పారు, అలాగే మోటుగా ఇది చెప్పేస్తూ ఉంటారు కదా, అరే మంచి వాళ్ళకే రా దేవుడు కష్టాలు ఇస్తారు.
అయితే అది ఎవరంటుంటారంటే అసహనపరులు, వాళ్ళ మీద వాళ్ళకు అవగాహన లేని వాళ్ళు, వాళ్ళ మీద వాళ్ళకు కనీసమైన నమ్మకం లేని వాళ్ళు ఈ మాట అంటారు.
హ్మ్.
పరిజ్ఞానవంతులు ఈ మాట ఆడరు. అంటే మంచి వాళ్ళకు కష్టాలు రావడం అన్న మాట పక్కన పెట్టినా గీసే పేపర్ మీదే బొమ్మ గీస్తాం. ఇప్పుడు ఏ పేపర్ మీద అయితే చక్కగా మనకు బొమ్మ వేయడానికి వస్తుందో అదే పేపర్ తీసుకొని చక్కగా బొమ్మ వేసి అందమైన బొమ్మను తయారు చేస్తాం. ఏ శిల అయితే ఉలి దెబ్బలకు ఓర్చుకోగలదో దాని మీద ఒక శిల్పం తయారు చేస్తాం. భగవంతుడు ఎవరి యందు ఈ ప్రకృతికి మంచి చేయాలనుకున్నాడో వాళ్ళని ఎంచుకొని చేయిస్తాడు. లోక కళ్యాణం అని గ్రహించాలి. నా బాధ పది మందికి మంచి జరుగుతుందని గ్రహించగలిగిన నాడు ఆ జన్మ తరిస్తుంది, ఆ జీవుడు తరిస్తాడు. ఇప్పుడు అది కష్టం అనుకోవడం తప్పు తల్లి. ఎందుకోసం అంటే ప్రకృతిలో మనం మాత్రమే కష్టపడం. ఎన్నో జీవరాశులు అవిశ్రాంతంగా కష్టపడితే నీకు ఒక సెకండ్.
హ్మ్.
ఈ ప్రకృతి అనుక్షణం నిన్ను వీక్షించి నిన్ను పదిలపరిచిన నాడే నీ జీవితం. మన మన కష్టం కన్నా కోటి రెట్లు కష్టపడుతుంది ప్రకృతి మన కోసం. వాటి కష్టం ముందర మన కష్టం పెద్ద విషయం కాదమ్మా. మనకు ఆలోచన చేసే శక్తి ఉంది, ఆహారాన్ని సంపాదించుకునే శక్తి ఉంది, తెచ్చుకునే శక్తి ఉంది. మిగతా జీవరాశులకు అలా ఉండదు. కానీ వాటి కోసమై బతుకుతున్నాయి గురూజీ, మన కొరకు బ్రతుకుతున్నాయి అని మాత్రం అనుకోవద్దు. మానవ శరీరంలో ఎనభై నాలుగు లక్షల జీవనాడులు సక్రమంగా నడిచిన నాడే పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడు. ప్రకృతిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు సస్యశ్యామలంగా నడిచిన నాడే ప్రకృతి స సమతుల్యతగా ఉంటుంది.
హ్మ్.
మనకెట్ల జీవనాడులో వాటికి జీవకేంద్రాలు ప్రకృతి కోసం. వాటి యొక్క శ్రమ మనదొక్క నిమిషం.